నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మిత్ర దేశాలైన భారత్, కువైట్ మధ్య బంధం మరింత దృఢపడింది. రెండు దేశాల నడుమ సంబంధాలు కీలక వ్యూహాత్మక భాగస్వామ్యంగా మారాయి. భారత ప్రధాని నరేంద్ర మోదీ కువైట్ సిటీలోని మెజెస్టిక్ బయాన్ ప్యాలెస్లో కువైట్ రాజు, ప్రధాని Sheikh Meshal Al Ahmad Al Jaber Al సబాతో సమావేశమయ్యారు. IT, pharmaceutical, fintech, మౌలిక సదుపాయాలు, భద్రత తదితర కీలక రంగాల్లో పరస్పర సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడంపై విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరిపారు. మరి మోడీ కువైట్ పర్యటనకు ఇంత ప్రాధాన్యత ఎందుకు? గతంలో కువైట్లో పర్యటించిన భారత్ ప్రధాని ఎవరు? Let's watch the story. ప్రపంచ దేశాలతో భారత్కి సుదృఢ బంధాన్ని ఏర్పరుస్తున్నారు ప్రధాని మోదీ. బీజేపీ నేతృత్వంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అటు పశ్చిమ దేశాలతో పాటు ఇటు గల్ఫ్ దేశాలతో భారత్ సంబంధాలు మరింత బలపడ్డాయి. ఈ దేశాల నుంచి భారత్కి వస్తున్న పెట్టుబడులే ఇందుకు ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. వాణిజ్యం, పరిశ్రమ మంత్రిత్వ శాఖ ఇటీవల విడుదల చేసిన డేటా ప్రకారం గత 10 సంవత్సరాలలో పెట్టుబడి 8 రెట్లు పెరిగింది. గల్ఫ్ సహకార మండలి దేశాల నుంచి భారతదేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు సెప్టెంబర్ 2013 నుంచి సెప్టెంబర్ 2024 మధ్య 24.54 బిలియన్ డాలర్లకు పెరిగింది. ఏప్రిల్ 2000 నుంచి సెప్టెంబర్ 2013 మధ్య ఈ దేశాల నుంచి 3.046 బిలియన్ డాలర్లతో పోలిస్తే 8 రెట్లు పెరుగుదల నమోదు చేసుకుంది. గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ GCC దేశాల నుంచి భారతదేశానికి వస్తున్న FDIలో 89% గత 10 సంవత్సరాల్లో వచ్చాయని గణాంకాలు చెబుతున్నాయి. ఇది భారతదేశం గల్ఫ్ ప్రాంతం మధ్య బలపడుతున్న ఆర్థిక సంబంధాలను ప్రతిబింబిస్తోంది. ప్రస్తుతం కువైట్ గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్కి అధ్యక్షత వహిస్తోంది. కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీ ఎమిరేట్స్ పర్యటన Bahrain, Oman, Qatar, Saudi Arabia, UAE, కువైట్లతో భారత్ సత్సంబంధాలు కొనసాగిస్తోంది. ప్రధాని మోదీ 43 ఏళ్ల తర్వాత గల్ఫ్లో పర్యటించిన తొలి భారత ప్రధానిగా రికార్డు సృష్టించారు. కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ భారత్లో $10 బిలియన్ పైగా పెట్టుబడులు పెట్టిందని, దీంతో ఇరు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలు మరింత బలపడిందని ఈ సందర్భంగా ప్రధాని మోదీ చెప్పారు. సవారిన్ వెల్త్ ఫండ్ అయిన కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ భారతదేశంలో గణనీయమైన పెట్టుబడులు పెట్టిందని, ఇప్పుడు భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి పెరుగుతోందని ప్రధాని మోదీ ప్రస్తావించారు. కువైట్ న్యూస్ ఏజెన్సీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కువైట్ భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలకు వర్తక, వాణిజ్యం ముఖ్యమైన స్తంభాలుగా ఉన్నాయని, రెండు దేశాల మధ్య వాణిజ్యం వృద్ధి చెందుతుందని ప్రధాని మోదీ అన్నారు. వర్తక, వాణిజ్యం మరియు ద్వైపాక్షిక సంబంధాలకు ముఖ్యమైన స్తంభాలుగా ఉన్నాయని ప్రధానమంత్రి CUNA director general Fatma Al Salem ద్వారా అన్నారు. మన ద్వైపాక్షిక వాణిజ్యం పెరుగుతోంది. భారత శక్తి భాగస్వామ్యం ద్వైపాక్షిక వాణిజ్యానికి ప్రత్యేక విలువనిస్తున్నట్లు తెలిపారు. కువైట్ భారతదేశానికి ముఖ్యమైన భాగస్వామి. ముడి చమురు సరఫరాలో 6వ అతిపెద్ద దేశంగా ఉంది. భారతదేశ ఇంధన అవసరాలలో 3% కువైట్ తీరుస్తుంది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 2023-24లో 10.47 బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. భారతీయ ఎగుమతులు సంవత్సరానికి 34.7% పెరిగాయి. ఇదిలా ఉండగా GCC దేశాలతో భారతదేశ వాణిజ్యం 2022-23లో 184.46 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ప్రధాని మోదీ కువైట్ రాజు చర్చల సందర్భంగా భారత్ కువైట్ మధ్య పలు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. రక్షణ, క్రీడలు, సంస్కృతి, సోలార్ ఎనర్జీ విషయాల్లో ఒప్పందాలు కుదిరినట్లు అధికార వర్గాలు తెలియజేశాయి. రక్షణపై కుదిరిన ఒప్పందంలో రక్షణ పరిశ్రమలు, రక్షణ పరికరాల సరఫరా, ఉమ్మడిగా సైనిక విన్యాసాలు, శిక్షణ, నిపుణులు, జవాన్ల పారామిట్ పరిశోధన, అభివృద్ధిలో పరస్పర సహకారం వంటి అంశాలను చేర్చారు. ప్రస్తుతం కువైట్ నాయకత్వం వహిస్తున్న గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్తో సహకారాన్ని మరింత పెంచుకోవడానికి భారత్ ఆసక్తి చూపిస్తోంది. కువైట్లో ముఖ్యంగా automobile, electrical, mechanical machinery, telecommunication రంగాలలో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులు కొత్త మార్కెట్ క్రియేట్ చేస్తున్నందుకు సంతోషంగా ఉన్నామని ప్రధాని మోదీ కువైట్ ప్రభుత్వ వార్తా సంస్థతో అన్నారు. నేడు భారతదేశం ప్రపంచ స్థాయి ఉత్పత్తులను అతి తక్కువ ధరతో తయారు చేస్తోందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించడానికి చమురుయేతర వాణిజ్యాన్ని వైవిధ్యపరచడం కీలకమని మోదీ స్పష్టం చేశారు. అయితే చివరిసారిగా 1981లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కువైట్లో పర్యటించారు. కువైట్ దాదాపు 10 లక్షల మంది భారతీయులు నివాసం ఉంటున్నారు. 2014లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మోడీ పర్యటించిన ఏకైక జీసీసీ సభ్య దేశం కువైట్. ఇప్పుడు కువైట్ పర్యటన కూడా ప్రధాని మోదీ పూర్తి చేసి భారత్ కువైట్ బంధాన్ని సుస్థిరం చేశారు. ప్రధాని మోదీ ఇటు గల్ఫ్ దేశాల్లో కానివ్వండి లేదా అటు మిగిలిన దేశాల్లో కానీ పర్యటించడం వల్ల భారతదేశంకి ఏమంటారు సుస్థిరత, భారతదేశం యొక్క ఆర్థిక సుస్థిరత పెరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా? అసలు ప్రధాని మోదీ విదేశీ పర్యటనల వెనుక కారణం ఏంటి అనుకుంటున్నారు? ఈరోజు కువైట్లో అత్యున్నత పురస్కారం, కువైట్ అనే కాదు ప్రధానికి చాలా దేశాలలో కూడా అత్యున్నత పురస్కారం ఇవ్వడం సమంజసమేనా? ప్రధాని మోదీ భారత్ని ఆర్థికంగా ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నదాన్ని 3వ స్థానంలో నిలబెట్టగలరు ఈ 5 సంవత్సరాల్లో అని మీరు అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel and support our channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కూడా ఈ ఛానల్కి చేయూతను అందించండి. ప్రతిరోజు అడుగుతున్నాం కానీ ఆర్థిక చేయూత మాత్రం ఈ ఛానల్కి లభించట్లేదు. ఎందుకు అనేది మాకు తెలియదు. మీరు ఆర్థికంగా చేయూతను అందిస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అనేది మా తాపత్రయం. సో ఆర్థిక చేయూత అందించాలి అనుకునేవారు మాత్రం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ, మీ ఏరియాలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ మండలాల్లో కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా మీ గొంతుకును మా గొంతుకగా చేసుకొని R voice వినిపిస్తుంది. అలాంటి సమస్యల విషయంలో 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.